Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదినం సందర్భంగా ఆయన వీరాభిమాని అక్కన్నపేట భారతీయ జనతా పార్టీ కార్యదర్శి మండల గిరిజన మోర్చా మాజీ అధ్యక్షుడు బానోతు అనిల్ నాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. బండి సంజయ్ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజాసేవలో మరింత ముందుకెళ్లాలని అమ్మవారిని ప్రార్థించినట్టు వెల్లడించారు.
ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మహాశంభోరాఖ్య వర్తమాన సద్య బ్రాహ్మణ ప్రార్థే శ్వేతవరః కల్పే వైవస్వమన్వంతరే కలిగే బ్రహ్మ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ భాగే శ్రీశైల శోకప్రదేశే కృష్ణావేణ్యాం గోదావరి ఓర్మధ్యదేశే శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని దేవతాలయ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది షష్ఠ సంవత్సరాణం విశ్వావసూనామ సంవత్సరే గ్రీష్మ ఋతౌ ఉత్తరాయణే ఆషాఢమాసే కృష్ణపక్షే పాడ్యమ్యాం లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే మంగళజయనమస్యాం శుభ శ్రీమాన్ శుభగోత్రోద్భవస్య యజమానస్య బండి సంజయ్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని అపర్ణానామధేయస్య సహ కుటుంబస్య సంజయ్ కుమార్ జన్మదినోత్సవార్థం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అర్చన విధానేన పూజాం కరిష్యే. ఓం భద్రం కర్ణే విష్ణుయామదేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రః స్థిరైరంగై సుష్టువాగం నస్తునూభిః పశ్యేమ దేవహితం యదాయుః. ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజా సంకీర్ణ నాగాశ్వతరణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. మహాశక్త్యా విద్మహే జమదగ్ని భగ్నాయ ధీమహి తన్నో రేణుకా ఎల్లమ్మ ప్రచోదయాత్.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers Nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.